మూడు వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ త్రీ ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు నాలి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీ పి అంకంపాలెం.
స్వామి దేవత ఆలయ సన్నిధిలో శ్రీకృష్ణాష్టమి మహాపర్వను పుర- పురస్కరించుకుని సాయంకాల సమయం నందు స్వామివారికి లీలా కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా గ్రామస్తులచే అలాగే ఆలయ ధర్మకర్తలచే నిర్వహించడం జరిగినది కమిటీ వారిచే. కావున యావన మంది భక్తులు కూడా విశేషంగా పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంది స్వామివారి కృ- కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాము.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా ప్రియాంకపురం గ్రామంలో రామాలయం, అలాగే రామాలయం ఉన్న చోట శ్రీకృష్ణుని గుడి ప్రతిష్ఠించడం జరిగింది, నిర్మించడం. అలాగే హైదరాబాదు లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ గుడిని మాకు నిర్మించి ఇచ్చారు. ఈరోజు హైదరాబాద్ నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా, వాళ్ళ కుమారులు, వాళ్ళ కూతురు గారు వచ్చి ఇక్కడ కచేరీ అనేది చేసి శ్రీకృష్ణాలయంలో ఈ రోజు సాయంత్రం పూట కృష్ణాష్టమి శ్రీకృష్ణుడి కళ్యాణ మహోత్సవం విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అంకంపాలెం గ్రామస్తులందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా భారీ ఎత్తుగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కళ్యాణ మహోత్సవం జరిగింది. అలాగే ఈ కళ్యాణం అనంతరం ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా విజయవంతంగా భారీగా జరుగుతుంది. ఆ భారీగా ఉట్టుకొట్టిన అందరూ కూడా రిజర్వేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేపు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఎల్లుండ కూడా అన్నదాన సంప్ర అన్న అన్నదానం కూడా గుళ్ళో చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మామూలుగా కృష్ణుడు ఊరేగింపుగా చేసి ఆల్రెడీ అలాగే కోలాటంతో ఊరేగింపు చేసి ఆ నైట్ కూడా కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం అన్నింటిలో కూడా అంకంపాలెం గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాం.